రాజా, మాట నిలబెట్టుకోవడం కోసం మరణానికి సాహసించడం మానధరుడిగా అభిమానధరుడిగా నీకు సబబుగా తోచి ఉండవచ్చు. కాని అరివీర మధ్యేవ కుంభస్థల ఛేదనా గదాదండ మండిత భుజంగుడవు శత్రుభీకరుడు నీకు తగదు, తగిన పని కాదు. నా మాట మన్నించు, ఈ ప్రయత్నాన్ని విరమించు.
క్షమించు మిత్రమా, హితుడిగా సన్నిహితుడిగా నీ మాటను తలదాల్చడం నా కనీస కర్తవ్యం. కాని అంతఃపుర కాంతల ముందు అవనత మస్తకుడినై మనుగడ సాగిస్తూ నడపీనుగు వలె జీవనం కొనసాగించడం కంటే అన్నమాట ప్రకారం, చేసిన ప్రతిజ్ఞ ప్రకారం ఆభిజాత్యపరుడు అభిమానధనుడైన రారాజు పశుపరిత్యాగం చేశాడన్న చిరకీర్తిని మూటగట్టుకోవడమే ఉత్తమం. రారాజు రారాజుగానే మరణించడం మంచిది. నన్నాపకు, ఆపే ప్రయత్నం చెయ్యకు.
మిత్రమా, ఈ జీవితం తమ దయాభిక్షతో ముందుకు సాగుతోంది.